Hi friends, welcome to my channel. Friends, మేము ఇవాళ ఫ్యామిలీతో కలిసి బేలూరు చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము స్వామివారి దర్శనానికి. సో ఈ టెంపుల్ వచ్చేసరికి 3 తరాల వాళ్ళు కష్టపడి ఈ టెంపుల్ కట్టారంట. 103 ఏళ్ళు కష్టపడి కట్టారంట. సో మేమైతే ఆ టెంపుల్ చాలా అద్భుతంగా ఉందని మేమైతే చూసి వెళ్తున్నాము. ఇవాళ ఎలా ఉందో నేను మీకు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, అసలు బెంగళూరు నుంచి బేలూరుకి ఎలా రావాలో నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. అదొకసారి మీరు కూడా చూడండి, మీకు ఒక ఓవర్ వ్యూ వస్తుంది. సో నేనైతే ఈ వీడియోలో మేము చూసినవి నేను మీకైతే మా అనుభూతులు నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా టెంపుల్ బయట అవుట్ సైడ్. సో ఇక్కడ వచ్చేసరికి బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారు చిన్న చిన్నవి. మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి బయట కొనుక్కుందామని అనుకున్నాము. సో లోపలికైతే వచ్చేసాము. మనకి రైట్ సైడ్ వచ్చేసరికి బుక్ స్టాల్ అని, లడ్డు కౌంటర్ అని అన్నీ అక్కడ పెట్టారు, ఒక టేబుల్ లాగా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఎదురుగా మనకి ధ్వజస్తంభం కనిపించింది కదా, ఆ ధ్వజస్తంభం అలా ఉంటే ఆ గుళ్ళో పూజలు చేస్తుంటారంట. సో ఈ గుళ్ళో కూడా నిత్యం పూజలు చేస్తారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు అమరశిల్పి జక్కన్న తెలుసా? ఆయన కట్టిన శిల్పమే ఇదంతా, ఈ టెంపుల్ అంతా ఆయన కష్టపడి కట్టిన శిల్పాలంట. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క శిల్పం వచ్చేసరికి నిజంగా మనకి టచ్ చేసి చూస్తే దాని అనుభూతి తెలుస్తుంది. సో ఇదైతే టెంపుల్ మెయిన్ టెంపుల్, మన Chennakeswara Swamy temple. So left side right side వచ్చేసరికి ఇట్లా విష్ణుమూర్తిగా అట్లా శిల్పాలు చేసి పెట్టారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే మనకి హొయసల రాజులు ఉన్నారు కదా, వాళ్ళు చోళుల మీద యుద్ధం చేస్తుంటే సో ఆ యుద్ధంలో వీళ్ళైతే గెలిచారంట. అందుకని దాని జ్ఞాపకంగా ఈ టెంపుల్ అయితే నిర్మించారంట, 3 తరాలు కష్టపడి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మెయిన్ టెంపుల్ లోపల ఇన్సైడ్. ఇక్కడ వచ్చేసరికి 48 స్తంభాలు ఉన్నాయంట. నేనైతే కౌంట్ చేయలేదు, బట్ విన్నాను, అందుకని నేను మీకు చెప్తున్నాను. మొత్తం 48 స్తంభాలు ఉన్నాయంట. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కళాకృతితో ఉంటుంది. ఒక స్తంభానికి ఇంకో స్తంభానికి చాలా తేడా ఉంటుందంట. బట్ చూస్తుంటే అన్నీ ఒకేలాగా ఉంటాయి. మీరు కూడా చూడండి, స్వామివారిని దర్శించుకోండి. సో మనకి ప్రీవియస్ భస్మాసుర స్టోరీ విన్నారు కదా మీరు. సో ఆ స్టోరీ అనేది ఈ కర్ణాటకలోనే జరిగిందంట. సో అందుకని స్వామివారు ఇక్కడ మోహిని అవతారంలో మనకి దర్శనం ఇస్తుంటారు ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ చూడలేదు మోహిని అవతారంలో స్వామివారి దర్శనం ఇవ్వడం, ఈ టెంపుల్లోనే చూస్తున్నాను. మీరు ఎక్కడైనా చూసుంటే కనుక ఆ ప్లేస్ ఎక్కడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శిల్పం చూడండి ఎంత బాగుందో, టచ్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు ఎక్కడ మనకి సిమెంట్ ఇవేమీ వాడలేదంట, మొత్తం ఇంటర్లాక్ చేసి ఉంటారంట. ఒక శిల్పంకి ఇంకో శిల్పంకి మొత్తం ఇంటర్లాక్ చేసే ఉంటుందంట. బట్ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా లోపల ఫొటోస్ అయితే తీయనీయలేదు, అక్కడ పోలీస్ కూడా అక్కడే ఉన్నారు. బట్ నేనైతే కొంచెం తీశాను. ఎంతైనా ఇంత కష్టపడి మనం టెంపుల్కి వచ్చాం కదా, కొంచెం గుర్తుండిపోవాలని. సో మనం టెంపుల్ని స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనకి రైట్ సైడ్ టెంకాయ కొట్టే ప్లేస్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరైతే టెంకాయ తీసుకొని స్వామివారి గుళ్ళో కొట్టచ్చు, ప్రాబ్లం లేదు.
టెంకాయ కొట్టిన నీళ్లు కింద పడకుండా టబ్ కూడా పెట్టారు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇది చూస్తున్నారు కదా, పైన సీలింగ్ మీద హిరణ్యకశిపుని సంహారం దాన్ని ఒక శిల్పంలాగా చేసి పెట్టారు. చాలా బాగుంది అదైతే చూడండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గైడ్ కూడా అవైలబుల్గా ఉంటారు. మీకు ఏమన్నా గైడ్ ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు కావాలంటే అక్కడ మాట్లాడుకోవచ్చు. మీరు ఇది చూస్తున్నారు కదా, ఈ కింద వచ్చేసరికి డ్యాన్సింగ్ ఫ్లోర్ అంట. మనకి హొయసల రాజులో యువరాణి ఉంది కదా, ఆ రాణికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అంట. సో ప్రతి టెంపుల్లో ఇక్కడ దేవుడు ముందు కంపల్సరీ అట్లా డ్యాన్సింగ్ ఫ్లోర్ ఉంటుంది. మీరు వెళ్తే కనుక అబ్జర్వ్ చేయండి, కంపల్సరీ దేవుడి ముందు అట్లా డ్యాన్సింగ్ ఫ్లోర్ ఉంటుంది. పైన చూడండి అందరు డ్యాన్స్ చేస్తున్నట్టు అలాగే శిల్పాలన్నీ చెక్కున్నారు. అది చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల ఈ టెంపుల్ లోపలైతే అసలు చూడాల్సింది చాలాసేపు పడుతుంది అది మొత్తం చూడడానికి శిల్పాలన్నీ. ఇక్కడ చూడండి స్తంభాలు ఉన్నాయి కదా, ఈ స్తంభాలకి మనకి జ్యువెలరీ డిజైన్స్ ఎలా ఉంటాయో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ డిజైన్స్ అనేవి చెక్కుంటాయి. ఒక్కొక్క దానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నాగపడగలాగా ఏదైనా ఉత్సవాలప్పుడు ఇట్లా దీన్ని యూజ్ చేస్తారంట. ఏమి స్వామివారి పాదరక్షలంట. మేమైతే లోపలంతా చూసేసి బయటకు వచ్చాము. మేమైతే కొంచెం ఎర్లీగానే బయటకు వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా చూసేకి చాలా ఉన్నాయి లోపల ఈచ్ అండ్ ఎవ్రీ. ఫ్రెండ్స్, మీరు ఇది చూస్తున్నారు కదా, మూడు తలల సింహాన్ని ఒక బాలుడు సంహరిస్తున్నట్టుగా శిల్పం చేశారు. అది హొయసల రాజుల ఎంబ్లం అంట. అవైతే మనకి ఎవ్రీ టెంపుల్ దగ్గర ఆ సింబల్ అయితే చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అంతా మనకి రామాయణం, మహాభారతం, మళ్ళీ మనకి ప్రీవియస్ ఎలా యుద్ధాలు జరుగుతాయో అవన్నీ ఈ టెంపుల్లో ఒక శిల్పాల్లాగా క్రియేట్ చేశారంట. మనకి చూస్తుంటే అన్ని శిల్పాలు ఒకేలాగా అనిపిస్తాయి, కానీ మీరు డీటెయిల్గా చూస్తే ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క రకంగా ఉంటుంది. చూడండి, మనకి చాలా యుద్ధాలు జరిగినాయి కదా ప్రీవియస్. అల్లావుద్దీన్ కాలంలో ఇక్కడ చాలా శిల్పాలు ఆయన అయితే ధ్వంసం చేశారంట. ఇప్పటికీ అక్కడ కొన్ని కొన్ని శిల్పాలు ఒకటి కాళ్ళు లేవు, ఒకటి తల లేదు, అలా ఉండటం జరిగినాయి. కానీ అప్పుడప్పుడు రీమోడల్ చేస్తానే ఉంటున్నారంట, రీకన్స్ట్రక్షన్స్. సో గైడ్ చూడండి ఒక్కొక్క శిల్పాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, గాలి వెలుతురు అవన్నీ పోవటానికి చాలా బాగా చేశారు. మనకి కొన్ని గుళ్ళల్లో గాలి వెలుతురు అనేది ఎక్కువ ఉండదన్నమాట. బట్ ఈ టెంపుల్ అయితే బాగుంది. పైన వాటర్ కూడా చూడండి ఎక్కువ ఉండకుండా ఎప్పటికప్పుడు బయటకు వచ్చేలాగా వాటిని కూడా మనకి రాళ్ల ద్వారానే వాళ్ళు చేశారు శిల్పాల్లాగా. అది చాలా బాగుంది ఫ్రెండ్స్.
సో ఈ శిల్పం అయితే లేదు చూడండి, ఇది కూడా ధ్వంసం చేసేసినట్టున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి చూడండి, అద్దం చూస్తా నడుము వంచుతా, అది చాలా బాగుంది ఆ శిల్పం అయితే. న్యాచురల్గా శిల్పాలన్నీ న్యాచురల్గా చెక్కినట్టుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ టెంపుల్ చూడాలనుకుంటే మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ చూడండి. ఎందుకంటే కొంచెం బాగా ఓపెన్ ప్లేస్ అవ్వటం వల్ల కొంచెం అక్కడక్కడ కాళ్ళు కాలుతున్నాయి. బట్ వాళ్ళు మ్యాట్ వేశారు కొన్ని కొన్ని ప్లేస్లో, కొన్ని కొన్ని ప్లేస్లో అయితే మ్యాట్ వేయలేదు. ఇది చూడండి, విష్ణుమూర్తి పవనిస్తున్నట్టు అదొక శిల్పం చాలా బాగుంది. మాకైతే అక్కడక్కడ కొంచెం కాళ్ళు కాలినాయి. వాళ్ళైతే కొన్ని కొన్ని దగ్గర మ్యాట్ వేయలేదు, మాకైతే కాళ్ళు కాలినాయి. మీరైతే చూసుకోండి ఫ్రెండ్స్. ఇది స్వామివారి పాదాలంట, అందరు నమస్కరించుకోండి. మనకి ఎట్లా అంటే ఈ గుళ్ళో మనకి హాసన్ దగ్గర ఈ టెంపుల్ వస్తుంది. ఇంకా మనకి ముందుకు పోతుంటే కుక్కే అవన్నీ ధర్మస్థలం ఆ టెంపుల్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి ఈ టెంపుల్ స్వామివారి గుడి క్లోజ్ చేస్తారు. సో క్లోజ్ చేసినప్పుడు బయట పాదాలకి నమస్కరించుకొని టూరిస్ట్ వాళ్ళు వేరే టెంపుల్కి వెళ్తారంట. సో అందుకని బయట అట్లా స్వామివారి పాదాలు పెట్టారంట. చూడండి, లోపల అభిషేకం నీళ్ళు అవన్నీ ఇక్కడ ఎక్కడ ఎక్కడ పోకుండా వాటికి ఒక కోనేరులాగా పెట్టి అందులో పోయేలాగా బాగా పెట్టారు. మా పాప చూడండి ఎక్కడికక్కడ ఆగి నాకు ఇక్కడ ఫోటో తీ, నాకు ఇక్కడ ఫోటో తీ అని తీయించుకుంటానే ఉంది. ఇది చూసారా ఫ్రెండ్స్, అది ఏంటంటే గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అందుకని ఆ మిర్రర్ లైటింగ్ అలా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అసలు చాలా టెంపుల్స్కి ఎంట్రీ ఫీజు అనేది ఉంటుంది, బట్ ఈ టెంపుల్కి అయితే రూపాయి కూడా లేదు. ఈవెన్ మనం తాజ్మహల్ చూస్తాం కదా, దానికి కూడా ఎంట్రీ ఫీజు అనేది చాలా ఉంటుంది. బట్ ఇంత శిల్పాలు ఉండి ఇంత కళాకృతి ఉండి కానీ వీళ్ళు ఒక్క 1 రూపీ కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. బట్ చాలా అది ప్రత్యేకంగా ఉంది. బట్ ఎంతైనా కొంచెం తీసుకొని ఉంటే బాగుండు అనిపించింది నాకు కూడా. ఇదైతే హోమగుండంలాగా చేశారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరైతే తెలుసు కదా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ దర్శనానికి వెళ్ళండి, ఎందుకంటే చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, కాళ్ళు కాలుతాయి. ఇది అమ్మవారి టెంపుల్ చూద్దాం రండి, రంగనాయక అమ్మవారి టెంపుల్. మా వాడు నడవలేక నడవలేక నడుస్తున్నాడు పాపం, వాడిని బాగా తిప్పేస్తున్నాను.
ఇక్కడ కూడా ఒక డాన్సింగ్ ఫ్లోర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ప్రతి దేవుడి ముందు కంపల్సరీ డాన్సింగ్ ఫ్లోర్ ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు కనుక అబ్జర్వ్ చేయండి. ఇక్కడ పంతులు గారు కూడా ఫొటోస్ వద్దన్నారు, బట్ నేనైతే కొంచెం తీశాను. ఇది చూడండి, పుష్పంలాగా చెక్కారు ఫ్రెండ్స్. అక్కడ మా పాప పూలు జల్లి ఆడుతూ ఉంది. వీటిని యుద్ధాలు చేస్తున్నట్టుగా అదొక చేశారు రాతి మీద. ఫ్రెండ్స్, కప్పే చిన్నగరాయ టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. ఈ టెంపుల్లో పూజలు అయితే జరగవంట. ఈ టెంపుల్కి ఒక స్టోరీ ఉంది ఫ్రెండ్స్, నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో చాలా సాంగ్స్ తీశారు. ఇక్కడ చూడండి, బుద్ధుడికి పాపం తలకాయ లేదు. యుద్ధాల టైంలో చాలాసార్లు ఇక్కడ ధ్వంసాలు అయితే జరిగినాయి అంట. వాటిని రీమోడల్ చేసుకుంటూ వస్తానే ఉన్నారు. ఎక్కడ అభిషేకం నీళ్లు వేస్ట్ అవ్వకుండా అట్లా గుంటలాగా చేశారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కప్పే చిన్నగరాయ టెంపుల్ స్టోరీ ఏంటంటే, అమరశిల్పి జక్కన్ ఉన్నారు కదా, ఆయన ఎక్కువ టైము ఈ టెంపుల్లోనే స్పెండ్ చేశారంట, ఈ శిల్పాలు చెక్కే టైంలోనే. బట్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదంట. ఆయనకు ఒక కుమారుడు ఉండేవాడు, ఆయన కూడా ఇలా శిల్పాలు చెక్కుతుండేవాడంట. ఒకసారి ఆయన దగ్గరకు వచ్చి నువ్వు చేసిన శిల్పంలో మిస్టేక్ ఉందని చెప్పంగానే, నేను చేసిన శిల్పంలో మిస్టేక్ ఉంటే నా రైట్ హ్యాండ్ తీసేసుకుంటానని చెప్తారంట. అలాగే ఆయన చూపించాడంట, ఆ శిల్పంలో ఒక ప్లేస్లో కప్ప అనేది బయటకు వచ్చిందంట. అందుకని ఆ టెంపుల్కి కప్పే చిన్నగరాయ అని పేరు పెట్టారు. సో ఇదైతే వీరనారాయణ టెంపుల్ క్లోజ్ అయితే ఉంది. సో ఆయన చెప్పినట్టు ఆయన కుడి చేయి అనేది నరికేసుకున్నారంట ఫ్రెండ్స్. స్వామివారు మళ్ళీ ప్రత్యక్షమయ్యి మళ్ళీ ఆయన చేయి అయితే ఆయనకి ఇచ్చారంట. అమ్మవారు క్లోజ్ అయితే ఉంది, బట్ దర్శనం అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో మనకి చాలా సినిమా షూటింగ్ అయితే ప్రీవియస్ తీశారంట. ప్రజెంట్ ఇప్పుడైతే పర్మిషన్ ఇవ్వట్లేదంట. మనకి ఎదురులేని మనిషి సినిమాలో గనక చూస్తే అందులో ఒక సాంగ్లో ఏనాడైనా అనుకున్నానా కల్లోనైనా ఆ సాంగ్ అయితే ఈ టెంపుల్లోనే చాలా వరకు తీశారు. మీరు చూడండి, మీకైతే బాగా కనిపిస్తుంది ఆ సాంగ్లో ఈ టెంపుల్. ఈ కోనేరు దగ్గర చాలా తీశారు ఆ సినిమా. ఇంకా మేమైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్కి ప్రసాదం అయితే తీసుకున్నాము. లడ్డూలు ఇచ్చారు, కొంచెం తీర్థం బాటిల్ ఇచ్చారు, బొమ్మలు అనేవి కొనుక్కొని మేమైతే ఇక్కడ నుంచి హళేబీడికి వెళ్తున్నాము. చెప్పాను కదా, ఆటో మాట్లాడుకున్నాము, వాళ్ళే అప్ అండ్ డౌన్ తీసుకెళ్తున్నారు. మీకు ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను మీకు నెక్స్ట్ హళేబీడు వీడియో అనేది పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.